మా జగన్మోహన్ రెడ్డి గారిని వేలెత్తి మాట్లాడటానికి ఏ ఒక్కరూ కూడా సరిపోరు, సరిరారు, సరితూగరని మేము ఈ విధంగా చెప్పాలని అనుకుంటున్నాము. ఏదైతే నిన్న పార్టీ పగ్గాలు అందుకున్న షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి మాట్లాడుతుంటే, రోడ్ల గురించి మాట్లాడుతుంటే, ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతుంటే, పోలవరం గురించి మాట్లాడుతుంటే, అసలు అడుగు పెట్టిన రోజునే ఇన్ని అంశాల గురించి మాట్లాడినప్పుడు ఆ అంశాలలో గడిచిన రెండున్నర నాలుగున్నర సంవత్సరాల్లో, రెండు సంవత్సరాలు కరోనాతోటే పోయింది, రెండున్నర సంవత్సరాల్లో ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఎంత అభివృద్ధి జరిగింది, అంతకు ముందర ప్రభుత్వంలో ఎన్ని రోడ్లు వేశారు, ఇప్పుడు ఉన్న రోడ్లు ఏంటి, ఇంత జరిగిన తర్వాత కూడా ఏమీ చేయలేదని చెప్పడం అనేది నిజంగా కూడా హర్షణీయం కాదు. అండ్ మోరోవర్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఒక ఛార్జ్ షీట్ వేసి ఆయన్ని ఒక భూతద్దంలో చూపెట్టాలని చూపెట్టే ప్రయత్నం చేసిన కాంగ్రెస్ పార్టీ గురించి ఈరోజు షర్మిలమ్మ గారు వత్తాసు పలకటం అనేది మేమెవ్వరం కూడా ఆమెకి మేము మా మా ఇది మేము తెలియ తెలియజేయాలని చెప్పి ఈరోజు మాట్లాడటం జరుగుతుంది. అది హర్షణీయం కాదు. ఎందుకంటే మీ కుటుంబాన్ని రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం మీ ఇంట్లో ఉన్నవారు బయటకు వచ్చి ఏ రకంగా ఇబ్బందులు పడ్డారో ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా మా కుటుంబానికి జరిగిన అన్యాయంలాగా మేము ఇది చేసి ఈ రోజున మేము జగనన్న వెంట ఉన్నాం. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ఏదైతే విద్య, వైద్య, బడుగు బలహీన వర్గాలకి తను సంక్షేమం చేయాలనుకున్నారో అదే సంక్షేమ పాలన ఆయన కన్నా పదింతలు ఏదైతే ఆ రోజు ఆరోగ్యశ్రీలో ఉన్న ప్రామాణికాలని ఇవాళ క్యాన్సర్ లాంటి రోగం వరకు కూడా తీసుకెళ్ళి అది ఎలాంటి వైద్యమైనా సరే పాతిక లక్షల రూపాయల వరకు ప్రభుత్వమే ఖర్చు పెట్టే విధానంగా వైద్యాన్ని అందిస్తున్నారు. పేద బడుగు బలహీన వర్గాలకి రాజశేఖర రెడ్డి గారి ఒక ఆశయ సాధనని జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో తూచా తప్పకుండా పాటించారు. ఇప్పుడు మీరు ప్రత్యేక హోదా గురించి మాట్లాడారు. ప్రత్యేక హోదా గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే విశాఖపట్నం వేదికగా మోదీ గారిని సభ సభ సాక్షిగా నిలదీసి మాకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం, రాజకీయాలు ముఖ్యం కాదు, ప్రత్యేక హోదా గురించి మీరు మా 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 వైపు చూడండి అని చెప్పి అడిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రత్యేక హోదా ఏమైనా సంజీవిన రెండు లక్షలతో మాకు ప్రత్యేక ప్యాకేజీ ఇమ్మని చెప్పి అడిగిన చంద్రబాబు నాయుడికి మీరు వత్తాసు పలుకుతున్నారా అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను మిమ్మల్ని. మీరు తెలుసుకోవాలి, మీ కుటుంబం ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుడు కేసులు పెట్టి ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే శంకర్రావు, ఇదే అశోక్ గజపతిరాజు గారు వీళ్ళందరూ కలిపి జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టి పదహారు నెలలు జైల్లో పెట్టినప్పుడు మరి షర్మిలమ్మ గారు మీరే కదా వాళ్ళని ప్రశ్నిస్తూ పాదయాత్ర చేసి జగనన్నకి మీరు అందుబాటులో ఉండి ప్రతి ఒక్క కార్యకర్తని ఉత్తేజం చేసి ఈ రోజున మమ్మల్ని అందరినీ కూడా మీరు యాక్టివేట్ చేసి పని చేయించారు. మరి ఈ రోజున కాంగ్రెస్ పార్టీని మీరు ఎలా భుజానికి ఎత్తుకుందామని అనుకుని ఏ ప్రయత్నం చేద్దామని చెప్పి మీరు ఈ నిర్ణయం తీసుకున్నారని ఈ సందర్భంగా నేను అడగాలని మిమ్మల్ని అడుగుతున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రాన్ని సోనియా గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డగోలుగా విభజించినప్పుడు, రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ ఎందుకు ప్రత్యేక హోదాతో ఇచ్చి ఎందుకు విభజించలేదు అని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నాను. మరి మీరు ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు? అదే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో మీరు ముందరకు వెళ్తున్నప్పుడు ఇదే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో చంద్రబాబు నాయుడు చేసిన పరిపాలనని మీరు ఏ రోజు ఎందుకు ప్రశ్నించలేదని అడుగుతున్నాను నేను. అలాగే జగనన్న తను ఏ పథకం చేపట్టినా, ఏ ఇది చేపట్టినా కూడా ఆయన ప్రతి దాంట్లోనే మేనిఫెస్టోనే ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా అభివర్ణించి పరిపాలన చేస్తుంటే మరి ఏ కాంగ్రెస్ పార్టీ అయితే మీ కుటుంబానికి ఇంత అన్యాయం చేసిందో అదే కాంగ్రెస్ పార్టీ పంచన మీరు ఎందుకు చేరారో అని అడుగుతున్నాను. మీరే అన్నారు రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉండుంటే రాజశేఖర రెడ్డి గారికి తెలియదు కదా, రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక రాజశేఖర రెడ్డి గారి మీద కేసు పెడతారని, ఏ వన్గా ముద్దాయిగా చేరుస్తారని. ఆ రాజశేఖర రెడ్డి గారు బ్రతికుంటే ఇదే కాంగ్రెస్ పార్టీ మీద ఉమ్మేసి ఉండేవారని చెప్పి మీరే తెలంగాణలో ఉదహరించారు. మరి మీరు ఏ ప్రయోజనంతో కాంగ్రెస్ పార్టీలో చేరారనేది మరి మీరు ఆలోచించుకోవాలి, పునరాలోచించుకోవాలి.
Please subscribe dot news.